ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI కస్టమర్స్కి గుడ్ న్యూస్, నేటి నుంచి అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి మొత్తం ఈ వీడియో మొత్తం అయితే చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్, మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయి. అలానే లైక్ చేయండి, చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈక్విటీల్లో పెట్టుబడులు పెట్టేందుకు రెండు మార్గాలు ఉన్నాయి. నేరుగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం లేదా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడి పెట్టడం. ఇటీవలి కాలంలో ఎక్కువగా మంది మ్యూచువల్ ఫండ్స్ని ఎంచుకుంటున్నారు. చాలా రకాల ఫండ్స్ హై రిటర్న్స్ ఇస్తుండడం, ఈజీగా పెట్టుబడి పెట్టేందుకు అవకాశం ఉండటం కారణాలుగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో చాలా అసెట్ మేనేజ్మెంట్ సంస్థలు కొత్త కొత్త ఫండ్స్ అందుబాటులోకి తెస్తున్నాయి. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుబంధ సంస్థ అయిన SBI mutual funds సైతం ఈ వారం మరో కొత్త పథకం తీసుకొచ్చింది. అదే SBI quant fund term direct అనమాట. SBI quant fund direct. SBI quant fund direct fund అనేది ఒక ఈక్విటీ ఫోకస్డ్ ఫండ్. ఇది మంచి నిర్మాణాత్మక పెట్టుబడి పరిష్కారాన్ని అందిస్తుంది. ప్రొప్రైటరీ క్వాంటిటేటివ్ మోడల్ ఉపయోగించి ఫండ్ డైనమిక్ బ్యాలెన్స్డ్ పోర్ట్ఫోలియోను నిర్మించేందుకు ప్రాథమిక సాంకేతిక అంశాలను ఏకీకృతం చేస్తుంది. ఈ scheme bench mark indexed Nifty 200 TRIగా ఉంది. అయితే ఈ స్కీమ్ రిస్క్లను ప్రభావితంగా నిర్వహించేలా రూపొందించినట్లు AMC తెలిపింది. దీర్ఘకాలంలో పెట్టుబడులపై హై హై రిటర్న్స్ అందించడమే లక్ష్యంగా ఈ ఫండ్ తీసుకొస్తున్నట్లు పేర్కొంది. ఈక్విటీలు, ఈక్విటీ సంబంధిత మార్గాల్లో పెట్టుబడులు పెట్టనుంది. క్వాంటిటేటివ్ మోడల్ వ్యూహం ద్వారా పెట్టుబడులు పోర్ట్ఫోలియోను నిర్మించి పెట్టుబడులను నిర్వహించనుంది. SBI quant fund అనేది ఈక్విటీ థీమాటిక్ కేటగిరీ చెందిన ఒక ఫండ్. ఈ new fund offer subscription December 4, 2024 నుంచి ప్రారంభం కానుంది. డిసెంబర్ 18వ తేదీ వరకు సబ్స్క్రైబ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఈ స్కీమ్ కనీస పెట్టుబడి 5,000 రూపాయలుగా ఉంది. ఆ తర్వాత ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇందులో ఎంట్రీ లోడ్ ఏమీ ఉండదు. కానీ ఎగ్జిట్ లోడ్ మాత్రమే. 6 నెలల లోపు ఫండ్స్ వెనక్కి తీసుకుంటే 0.5 శాతంగా ఉంటుంది. ఈ స్కీమ్ ఫండ్ మేనేజర్గా సుకన్య ఘోష్ వ్యవహరిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసుకోండి friends. Thanks for watching. Please like, share and subscribe.